మెదక్ జిల్లా చేగుంట గ్రామ పంచాయతీ పరిధిలో ఆర్టీసీ బస్టాండ్ పక్కన ఉన్న ఇండియన్ పెట్రోల్ బంకులో పెట్రోల్లో నీళ్లు రావడం కలకలం రేపింది. వడియారం గ్రామానికి చెందిన ఒక వ్యక్తి ద్విచక్ర వాహనం మొరాయించింది. పెట్రోల్ బండిలో నుంచి తీయగా కల్తీ పెట్రోల్ అని తేలింది. దీనిపై పెట్రోల్ బంక్ యాజమాన్యం నోరు మెరపడం లేదు. అక్కడికి వచ్చిన కస్టమర్లు కూడా ఇదే మాట చెబుతున్నారు. పెట్రోల్ పంపులో సీసీ కెమెరాలు కూడా పనిచేయడం లేదు. దీనిపై ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుకుంటున్నారు.
అంతా వదిలేండి సార్. నువ్వు కెమెరా ఉంది కదా.
నువ్వు కూడా నాకు నా కెమెరా రికార్డింగ్ చూపి. ఇది నా కెమెరా రికార్డింగ్ నువ్వు చూపి, సేమ్ ఇదే చూపి నాకు, నేను ఇస్తాను చూపి.
నా బండి వచ్చిందా అని నీకు కనిపిస్తుంది కదా. నేను దొంగనా నువ్వు దొంగనా తెలిసిపోతాయి కదా.
బుస బుస కార్లు పోసుకుంటే కార్ తిన్నామంటే
అంతే మరి.
బండ్లు ఇంజన్ కూర్చుంటాయి లక్షల లక్షల బండ్లు ఒక్కొక్కడు. మీరు వేసి అలాగే పెట్రోల్ చూపి ఫస్ట్ నాకు.
ఇంకా లారీలు పోసుకుంటా.
ఇలాగే హాఫ్ లీటర్ పెట్రోల్ చూపిస్తే 0% వాటర్.
ఆల్రెడీ కెమెరాలు ఉన్నాయి కదా, నీకు దగ్గర కెమెరాలు లేవంటే వేరే.
అలాగే వద్దు.
అరే, నీ ట్యాంక్ నాకేం సంబంధం? నా బండి నీ దగ్గరకు వచ్చిందా రాలేదా? నాకు అది చూపి నాకు. నా బండి వచ్చిందా రాలేదా? నువ్వు ట్యాంక్, నీ ట్యాంక్ నాకు సంబంధం లేదు. నా బండి నీ పంపుకి వచ్చిందా రాలేదా? అది చూపి నాకు.
అదే పంపు మళ్ళీ ఇంకేంది?
నీ ట్యాంక్ అది కాదురా.
సరే, నేను
ఇప్పుడు మన బండి రాలేదు, మన బండి వచ్చినట్టు చూపిస్తా. మరి నీ దగ్గర రికార్డ్ ఉంది కదా, అది ఓపెన్ చేయమంటే ఎందుకు చూపిస్తలేవు మనం? నీకెందుకు భయం మరి నీకు?
కెమెరా లేవుగా అనుకో.
నికాలనా?
ఇప్పుడు ఏముండరు అంటే ఏదో బంకు అంటే నామకే వాస్తే ఇండియన్ ఆయిల్ వేసుకున్నావా? నేను కూడా వేసుకున్నా, పెయింట్లు వేసుకున్నా, ఏదో బంకు పెడతా నీళ్ళు అమ్ముతా, మళ్ళీ తీసుకుంటావు నువ్వు చెప్పు. అలాగే నీ బండి మళ్ళీ ఇలా అలాగే పెట్రోల్ హాఫ్ లీటర్ తీయంటున్నా నేను, తీస్తాను ఎందుకు?
ఏ పొద్దున వచ్చి ధర్నా చేద్దామంటే ఇప్పుడు
చెప్పు.
పొద్దున వచ్చి గడబడి చేస్తే అప్పుడు అందరూ వస్తారు.
అంటే పంపు ఉంది ఈడ. ఎట్లకే నీటికే వస్తారు మన వాళ్ళు. అట్లా అయిపోయింది వీళ్ళకి. నేను కొట్టుకొట్లాడితే కరెక్ట్ అయితే మీ గవర్నమెంట్ అంటాడు. ఎన్నిసార్లు అడిగినా అట్లా చేయొద్దన్నా, కొందరు దూరం పోయేటోళ్ళు ఉంటారు.
మా పనులు రావాలి అన్న.
దగ్గర అన్న, దగ్గర ఉందని వస్తున్నా.
నా పనులు రావాలి అన్న మరి.
దగ్గర ఉందని.
కాదు, కాదు, జీరో కొట్టు కొట్టు. అన్న, నీకు ఐడి కార్డు ఉండదు, యూనిఫామ్ ఉండదు, ఏముంది?
అప్పుడు నీకు సెక్యూరిటీ ఏముంది? నీకు సెక్యూరిటీ ఏముంది మరి నీకు?
ఆధార్ కార్డు ఉండదు మళ్ళీ పోనీ.
ఏదో మాకు ఇక వేరే పని కాదు.
అవన్నీ వేరే పని చాలా కాదు. అవి ఇప్పుడు నలుగురు వస్తారు.
పింఛన్ వస్తుంది.
ఏందనగా ఆర్టీసీ వాళ్ళు నడుపుతున్న బంకులో కల్తీ పెట్రోల్ వస్తుందని చాలా రోజుల నుంచి నడుస్తున్నది. ఇంతకుముందు గిట్లా 2-3 సార్లు గిట్లా ప్రజలకు ఇబ్బంది అయింది. మొత్తం ఇక బాటిల్లో వీళ్ళు బండ్లలో తీసుకునే దానికి ఈ విధంగా వాటర్ వస్తున్నది. దీని గురించి ఇక్కడికి వస్తే వీళ్ళు ఏమంటారంటే మా దగ్గర రాదు, మేము అలా వేయము అని గిట్లా అంటున్నాడు. ఇక్కడ మోసపోయిన ప్రజలు గిట్ల ఉన్నారు. చెప్పండి సార్, ఏమైంది మీ పరిస్థితి?
నిన్న నైట్ మేము పెట్రోల్ పోసుకున్నాం సార్ ఇందులో బండిలో. ఇగో ఇలా వచ్చింది, నా బండి నడవట్లేదు, ఆగిపోతుంది గడికి రన్నింగ్లో ఆగిపోతుంటే నేను మళ్ళీ ఏమైందని చెప్పి పెట్రోల్ తీసి చూసే వరకు మొత్తం వాటరే ఉంది. ఇలా అయింది సార్ మొత్తం వాటర్ చూడండి.
వీళ్ళని వచ్చి సంప్రదిస్తే ఏమంటున్నారు?
వీళ్ళని వచ్చి మాట్లాడితే వీళ్ళు మా దగ్గర కాదు, మేము ఇట్లా మా దగ్గర వస్తలేదు, కావాలంటే ఇప్పుడు పెట్రోల్ తీసి చూపిస్తారు మంచిగా వస్తుంది అని చెప్పి.
అయితే ఇదే విషయము ఒక ఈ బంకు పెట్టినప్పుడు స్టార్టింగ్ లో ఇట్లా నడిచింది. నడిచినా కానీ గవర్నమెంట్ నుంచి ఇట్లా ఎవరు దీని మీద చర్య తీసుకోలేరు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఇప్పుడు మీరు పోసుకోలేరు చేసుకోలేరు అని ఇట్లా వీళ్ళు అంటున్నారు. బట్ ఏంటంటే ఉన్న సీసీ కెమెరాలు ఇట్లా ఒక్కటికి ఇట్లా పనిచేయడం లేదు. ఎందుకంటే ఇప్పుడు మనం మీరు వచ్చారనే ప్రూఫ్ ఏంది అన్నా కానీ సీసీ కెమెరాలు పనిచేయడం లేదు. దానికి ఇది ఇంతమంది ప్రజలు వీళ్ళందరూ బాధితులైన వాళ్ళు ఇక్కడ ఉన్నారు. వాళ్ళకు వాటర్ వస్తున్నాయని చాలా ఇబ్బందిగా ఉన్నదని గిట్లా ఇంతకుముందు ఆల్రెడీ ఇక్కడ 2-3 సార్లు ఇష్యూ అయింది. అయితే వాళ్ళకి ఏమేమైందని గిట్లా వాళ్ళ పరిస్థితి గిట్లా మనం కనుక్కుందాం ఒకసారి. సార్ మీ పేరేం పేరు సార్?
నా పేరు నాగేశ్ అండి.
నాగేష్, చెప్పండి.
ఏ పెట్రోల్ పంపులో నేను ఎన్నోసార్లు వచ్చినా కానీ నాకు మైలేజ్ రాకపో ఏం రాకపో. ఒకసారి గిట్టనే 100 రూపాయలు పోసుకున్నా, పోసుకొని కొద్దిగా దూరం పోయినా కథం బండి అయిపోతా ఉంది. తీసి చూసే వరకు మొత్తం వాటర్ వెళ్ళింది, అందులో వాటర్ వెళ్ళింది.
వాటర్ అప్పుడు అప్పుడు ఇక్కడికి వచ్చారా మీరు, అడిగిరా?
అప్పుడు ఇక్కడికి వస్తే నువ్వు అంతకుముందు ఏడ పోసుకున్నావు తమ్మి, మాదే పోసుకున్నది అదేంది అని అన్నారు. అంటే ఇప్పుడు మళ్ళీ పోసుకుందామని ఇప్పుడు అయిపోయి ఉండే బండి, పెట్రోల్ అయిపోయిందని నేను పెట్రోల్ కన్నా వచ్చిన ఉంటే వచ్చే వరకు ఈ ఇష్యూ అవుతుంది. కళ్ళారా మీరే చూస్తారు కదా అందులో వాటర్ ఉందని కింద లీటర్ పోసుకుంటే హాఫ్ లీటర్ మొత్తం పెట్రోలే ఉంది కింద.
అదే
అదే ఇటువంటి బంద్ చేయాలి. ఇటువంటి పెట్రోల్ పంపులు ఉంటే మనం పొద్దున్న దాకా కైకిలు చేసుకునే బతుకు. ఇట్లా అయితే ప్రాబ్లం అవుతుంది సార్, అంతే.
సరే, ఇంతకుముందు 2-3 ఒకసారి 2 సార్లు వచ్చి అడిగితే మీరు ఇక్కడ పోసుకోలేరన్న మాట చెప్తున్నారు.
ఇది గవర్నమెంట్ తమ్మి ఏమన్నా అంటే ఇది గవర్నమెంట్ తమ్మి, అలాంటి ఏం ఇష్యూలు ఉండవు. ఇది ఆర్టీసీ పంపు, ఇందులో ఏమి దౌర్జన్యం అనేది ఉండదు, కల్తీ ఉండదు, పర్ఫెక్ట్ ఉంటుంది.
కల్తీ ఉండదు, ఎలాంటిది ఉండదు అని చెప్తున్నారు.
100 రూపాయలు అంటే 100 రూపాయలే పోతుంది. మేము 90 రూపాయలు 80 రూపాయలు 100 రూపాయలు కొట్టి 90 80 అని కూడా కొట్టాము అని కూడా అంటుండే. అరే పోతామని 10 రూపాయలు అట్లా అనుకుంటే కానీ ఈ నీళ్ళ వాటర్ అంటే ఇంజన్లు కూర్చోయా సార్?
అదే
ఇంజన్లు కూర్చుంటే వేరే దెబ్బ పడుతుంది, మన కైకిలు బతుకు.
ఓకే
ఇది మాత్రం తప్పు.
అని మీరు అంటారు.
అంతే.
ఓకే.
ఇటువంటివి మాత్రం ఉండద్దు, పెట్రోల్ పంపులు ఇలాంటివి ఉండద్దు ఇలాంటివి.
ఇంకొకటి ఇక్కడ కృష్ణ అనే వ్యక్తి ఇట్లా ఉన్నాడు, ఇతను వడ్డారం వ్యక్తి. సార్ చెప్పండి సార్, మీదేం ప్రాబ్లం అయింది?
సార్ మాదే సార్ బండి ఇది. పెట్రోల్ మేము నిన్న పోపించుకున్నాం సార్ నైట్. నైట్ పోపించుకొని మళ్ళీ ఇప్పుడు బండి నడవట్లేదు నడవట్లేదు అని చెప్పి మళ్ళీ మేము పెట్రోల్ ఇప్పి చూసాం. చూసేవారికి మొత్తం వాటర్ ఉన్నాయి బండిలో. తెచ్చినాం, బండి తెచ్చినాం. మళ్ళీ వాళ్ళ ముంగటగిన మీరు కలుపుకొని వచ్చారు, మీరు ఏం కలుపుకొని వచ్చారు, ఇక్కడ పోయలేరు అది ఇది అని మాట్లాడుతారు సార్.
నేను చెప్పలే నేను చెప్పలేనా? అందరం చెప్తేనే మనకు వాళ్ళ ఫాయిదా ఉంటుంది.
మాట్లాడితే మేము మళ్ళీ వాళ్ళ ముంగటగిన మా బండిలో నుంచి పెట్రోల్ ఇప్పి చూపెట్టినాం సార్. 2 బాటలు ఉన్నాయి మా దగ్గర.
ఇప్పుడు మనం ఇప్పుడు ఇట్లా ఫ్యామిలీ ఉంటుంది, ఫ్యామిలీ పోసుకొని పోతుంది.
పెట్రోల్ తీసి చూపెట్టినాం. మేము పోయలేదు, ఇక్కడ కాలేదు, ఇట్లా ఎప్పుడు కాలేదు అది అని చెప్పి వాళ్ళు మాట్లాడుతారు సార్.
చెప్పన్నా నువ్వు కూడా రెండు మాటలు చెప్పు, ఏం భయపడకు. అట్లా చెప్తేనే అవుతుంది అన్న.
సరే, ఇంకా ఇప్పుడు అయితే ఇంకొకటి ఏంటంటే ఇక్కడికి వచ్చిన తర్వాత నువ్వు పోసుకున్నావా అనే ఆధారం ఏముందని ఇట్లా ఇప్పటిదాకా వీళ్ళని అడిగిరు. మనం గిట్ల ఇక్కడ ఉన్నాము. బట్ ఏంటంటే ఇక్కడ పోసే వాళ్ళకు డ్రెస్ కోడ్ లేదు, అదొకటి. వాళ్ళు ఏది సరిగా పాటించడం లేదు. మళ్ళీ ఇంకోటి సీసీ కెమెరాలు గిట్ల పనిచేస్తలేవు. ఇది మళ్ళీ ఈ ప్రజలు
కెమెరా పనిచేస్తారు. మళ్ళీ డిమాండ్ కూడా ఎక్కువ వీళ్ళకు, డిమాండ్ కూడా ఎక్కువ,
అన్నపేట అన్నపేట
డిమాండ్.
డిమాండ్ కూడా ఎక్కువ, డిమాండ్ కూడా ఎక్కువ వీళ్ళకు.
డిమాండ్ కూడా అన్నపేట అన్ని చెప్పినట్టే
సీరియల్గా ఉంటే కూడా సీరియల్ కాదు, అట్లా రా ఇట్లా రా అంటే ఏంది అది? వస్తాం పోయి వస్తాం పోయి. ఇప్పుడు మనం వచ్చినప్పుడు మనం నువ్వు వేయాలి, పోసినప్పుడు నువ్వు మైలేజ్ ఇస్తలేదు బండి, ఇంజన్ అయిపోతుంది మొత్తం.
వాటరే ఉన్నది, ఏం మైలేజ్ ఇస్తుందన్న మరి?
నీకు మైలేజ్ ఆడికి ఇస్తుంది, మైలేజ్ ఇస్తలేదు.
అలా ఉన్నదే వాటర్ మొత్తం.
ఓకే, మీరు ఎన్నిసార్లు పంపించుకోరు ఇప్పటికి?
ఇప్పటికే నేను కనీసం 15 సార్లు పంపించుకున్నాను. 15 సార్లు పంపించుకుంటే కూడా అదే ప్రాబ్లం అవుతుంది.
అదే ప్రాబ్లం.
మరి అదే వేరే బంక్లో పంపించుకుంటే మైలేజ్ వస్తుంది.
ఓకే, మీది గిట్ల అదే సేమ్ ప్రాబ్లమా?
చెప్పండి, చెప్పు చెప్పు చెప్పు, ఏందో చెప్పు, మంచిగా
రండి ఇక్కడ రండి, చెప్పండి.
నేను కంటిన్యూగా వారం రోజుల నుంచి పెట్రోల్ వేయించుకుంటున్నా ఈ బంకులో. ఒక 2 డేస్ నుంచి ప్రాబ్లం వచ్చింది. ఒక రోజేమో అయిపోలేదు కానీ మైలేజ్ తక్కువ వచ్చింది. సరే పోనీ బైక్ ప్రాబ్లం ఏమో అనుకున్నా. కాకపోతే నిన్న నేను వచ్చే ఆన్ the వేలో అయిపోయింది బైక్.
ఎక్కడ ఏం పని చేస్తారు మీరు?
నేను ప్రజ్ఞాపూర్లో కంపెనీలో జాబ్ చేస్తాను, ప్రైవేట్ కంపెనీలో.
ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేస్తారు.
రెగ్యులర్గా పోయించుకున్నా, 200 200 పోయించుకున్నా నాకు వస్తుంది.
అంటే మీది ఇక్కడ దగ్గర ఉంటుంది కాబట్టి సడన్గా వస్తారు, ఇక వసుకొని పోతుంటారు.
దగ్గర బంక్ పక్కనే ఉంది కాబట్టి ఇక్కడనే వేయించుకుంటా రెగ్యులర్గా.
ఓకే.
నేను ఫస్ట్ బైక్ ప్రాబ్లం ఏమో అనుకున్నా, కాకపోతే చెక్ చేస్తే మాత్రం వాటర్ ప్రాబ్లం ఉన్నది. బైక్ స్టార్టింగ్ ట్రబుల్ వచ్చింది, మధ్యలో అయిపోయింది.
ఓకే, అయితే ఇంతకుముందు ఇతను ఏమైందంటే తీసుకెళ్ళి అక్కడ గజ్వేల్ సైడ్ గిట్లా పెట్రోల్ మొత్తం తీసేసి మళ్ళీ పోసుకొని గిట్లా మళ్ళీ వచ్చిన రోజులు ఉన్నాయంట. మనకి ఇంతకుముందు ఆల్రెడీ ఇతను చెప్పాడు. ఇంతకుముందు గిట్లా ఇది ఒక 2 months back గిట్లా ఇండియన్ ఆయిల్ ఇప్పుడు ప్రజెంట్లీ వెళ్ళి తీసుకొచ్చారు ఇండియన్ పెట్రోల్ బంక్ల. ఇదేమో పాతది వాటర్ వచ్చింది, ఇదేమో కొత్తది, ఇదే
ఇదిగో వాటర్, ఇదిగో ఇదిగో వాటర్, ఇగో ఇలా ఏర్పడుతుందా మొత్తం వాటరే.
వాటర్ చూపిస్తా ఉన్నది. అయితే ఇంకొకటి ఏంటంటే ఇగో ఇది ప్రజెంట్లీ ఇప్పుడు ఇక్కడ బండి మళ్ళీ వీళ్ళు ఏమన్నారంటే మీరు ఎక్కడికైనా తెచ్చారు అంటే స్పాట్లో బండ్లకైనా తీసిన పెట్రోల్ ఇది బండ్లకైనా తీసి మరీ చూపించినాము.
వాళ్ళ కండ్ల ముందు
కళ్ళ ముందట తీసినా కానీ వాళ్ళు స్పందన సరిగ్గా లేదు. దీనికి పక్క గవర్నమెంట్ వాళ్ళు స్పందించి పంపును ఏ విధంగానన్నా చేయగలరని ప్రజలు కోరుకుంటున్నారు.
దీని స్మెల్ ఒకసారి.